హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Chalaki Muchatlu. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో అద్దిరిపోయే చికెన్ కర్రీ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. నేను చూపించినట్టు మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే సూపర్ ఓ సూపర్ అంటారనమాట. మరి ఇంకెందుకు లేట్, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ అయితే ఇక్కడ నేను వన్ కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ కారం, లేదా మీ ఇంట్లో వాళ్ళు ఎంత కారం తింటారో అంత స్పైసీనెస్ అయితే యాడ్ చేసుకోండి మీరు. అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్, మళ్ళీ మనం కుకింగ్ చేసేటప్పుడు వేసుకుంటాం. ఇప్పుడు జస్ట్ మ్యారినేట్ చేయడానికి మనం అయితే యాడ్ చేస్తున్నాం. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా రుబ్బుకున్నదైతే చాలా బాగుంటుంది. అలాగే two spoons curd, curd allergic ఉన్న వాళ్ళు లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఇప్పుడు వేసిన ఈ మసాలాస్ మొత్తం చికెన్ చికెన్కి బాగా పట్టుకునే వరకు రబ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఇలాగా మిక్స్ చేసేసి నేనైతే ఓవర్ నైట్ మ్యారినేట్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఒక టూ అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెడితే అయితే సరిపోతుంది. దీనికి ఒక మసాలా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో టూ స్పూన్స్ ధనియాలు, ఒక రెండు ఇలాచి, ఆరు లవంగాలు, ఇక్కడ చూపిస్తున్నాను కదా ఇంత ఇంచు దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, నాలుగైదు జీడిపప్పులు వేసి ఇవన్నీ ఫస్ట్ పౌడర్లా చేసేసుకోండి. ఇలా పౌడర్లా చేసుకొని ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ కొబ్బరి, పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇక్కడ ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసి వాటర్ యాడ్ చేసి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఇది పచ్చి మసాలా ముద్దండి, చాలా బాగుంటుంది చికెన్ కర్రీలోకి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని, నేనైతే కర్రీని కుక్కర్లో చేస్తున్నాను, మీరు కావాలంటే నార్మల్ కడాయిలో కూడా చేసుకోవచ్చు. పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేసుకొని ఒక కప్పు ఆనియన్ పేస్ట్ అయితే వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి వేసి మంచిగా కలుపుకొని ఈ ఆనియన్ పేస్ట్ అనేది కుక్ చే మంచిగా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, ఆనియన్ పేస్ట్ ఇలా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం టూ స్పూన్స్ మ్యారినేట్ చేసేటప్పుడు వేసాం కదా, ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు. కరివేపాకు అనేది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ అనేది యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. చికెన్లో నుంచి వాటర్ అలాగే ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు మనం ఈ చికెన్ అయితే కుక్ చేసుకోవాలి. నేను నార్మల్గా పెట్టాను లిడ్, నేనేమి విజిల్ అవేం పెట్టలేదు. చూసారు కదా, ఇలాగా ఫ్లోట్ అయిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో మనం మీకు కావాలంటే టొమాటో యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ టొమాటో యాడ్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు ఇష్టం లేదు అనుకుంటే కనుక స్కిప్ చేయండి. ఒక మీడియం సైజ్ టొమాటోని ఇలాగ స్లైసెస్లా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మనం ఆ పేస్ట్ వేయగానే ఎంత మంచిగా ఉందో గ్రేవీ. ఇప్పుడు ఇందులో సాల్ట్ అలాగే కారం ఇవన్నీ అడ్జస్ట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, అంతేనండి, సరిపోతుంది. ఇంకా కావాలంటే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు మసాలా అనేది సరిపోకపోతే టేస్ట్ అనేది చెక్ చేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసి మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో కొట్టించాలండి. త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది, లేదా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. త్రీ విజిల్స్ తర్వాత నేను కర్రీ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. బాబా, చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా అయితే ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye, thank you for watching.